అయోధ్య లంకలో భూమి గగన్ల పెళ్లి జరిపించలేకపోయినందుకు శారదా కృష్ణప్రసాద్ ఇద్దరు కూడా ఎంతగానో బాధపడిపోతూ ఉంటారు. ఇక ఇంటికి వచ్చిన తర్వాత గగన్ శారదతో, అమ్మ ఈ కుట్రలో నీకు కూడా బాగా ఉందా? మీరంతా కలిసే భూమితో నా పెళ్లి చేయాలనుకున్నారా అని చెప్పి అంటూ ఉంటే, లేదురా, అసలు ఈ విషయం గురించి నాకు తెలియనే తెలియదు, అయినా నీ ఇష్టం లేకుండా నేనెందుకు అలా చేస్తానని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇంకా నయం రఘురామ్ గారు ఆ తాయెత్తులో నుండి తాళిబొట్టు తీసేశారు కాబట్టి సరిపోయింది. తాళి ఉన్న తాయెత్తుని భూమి మెడలో వేసి ఉండేవాడిని, అప్పుడు ఇద్దరికి పెళ్లి జరిగిపోయినట్టుగా అయ్యేది. ఆ శరత్చంద్ర కూతుర్ని ఎప్పటికీ నేను పెళ్లి చేసుకోను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో శారద, గగన్ నాకు ఒక డౌట్ ఉంది, అసలు నువ్వు ఆ తాయెత్తుని భూమి మెడలో ఎందుకు వేయాలనుకున్నావని చెప్పి అంటూ ఉంటే, జానకి గారు నా దగ్గరికి వచ్చి భూమి క్షేమం కోసం ఆ తాయెత్తుని తన మెడలో వేయమని చెప్పింది, తనకున్న కష్టాలన్నీ తొలగిపోతాయని చెప్పింది. దాంతో భూమికి మంచి జరగాలని కోరుకొని ఆ తాయెత్తుని మెడలో వేశాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో శారద గగన్తో, నువ్వు ఆ శరత్చంద్ర కూతుర్ని ప్రేమించినని పెళ్లి చేసుకోనని అన్నావు, మరి తనకి మంచి జరిగితే ఏంటి, జరగకపోతే నీకేంటి, ఎందుకు తన కష్టాలు తొలగిపోవాలని ఆ తాయెత్తుని మెడలో వేశావు అంటే నీకు ఇంకా భూమి మీద ప్రేమ ఉన్నట్టే కదా, ఉంది కాబట్టే ఆ తాయెత్తుని తన మెడలో వేశావని చెప్పి శారద అంటూ ఉంటుంది. దాంతో అదేం లేదమ్మా అని గగన్ అంటూ ఉంటాడు. నాన్న గగన్, నువ్వు నాకు అబద్ధం చెప్పినా పర్వాలేదు, కానీ నిజమేంటో నీ మనస్సాక్షికి తెలుసు. నిన్ను నువ్వు మోసం చేసుకోకు. భూమిని నువ్వు ఇంకా ప్రేమిస్తున్నావనేదే నిజం, అందుకే భూమి క్షేమాన్ని కోరుకుంటున్నావు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. దాంతో గగన్ భూమి గురించి ఆలోచించడం మొదలు పెడతాడు. నువ్వు నిజంగా భూమి క్షేమాన్ని కోరుకున్న వాడివే అయితే అలా ఇంట్లో నుండి నిర్దాక్షిణ్యంగా పంపించేవాడివే కాదు నాన్న. ఆ అపూర్వ గురించి నీకు తెలుసు కదా, ఏ క్షణాన ఏ వైపు నుండి భూమికి ప్రమాదం తలపెడుతుందో తెలీదు. ఆ శరత్చంద్ర మీద హాస్పిటల్లో మర్డర్ ఐటమ్ జరిగితే భూమి శరత్చంద్రని తీసుకుని మళ్ళీ ఆ ఇంటికే వెళ్ళిందట. ఇప్పుడు భూమి ఆ ఇంటికి వెళ్ళడం వల్ల పులిబోన్లోకి వెళ్ళినట్టయింది. ఆ అపూర్వకు భూమి అందుబాటులోనే ఉంటుంది కాబట్టి ఏ క్షణాన ఏం చేస్తుందోనని నాకు కంగారుగా ఉంది నాన్న అని చెప్పి శారద తన భయం గురించి గగన్కి చెబుతూ ఉంటుంది. ఇక దాంతో గగన్ భూమి గురించి ఆలోచించడం మొదలు పెడతాడు. అవును, అమ్మ చెప్పింది నిజమే, అపూర్వ చాలా డేంజరస్, తనని తక్కువ అంచనా వేయకూడదు. భూమి అక్కడే ఉంటుంది కాబట్టి తనకి ఏ క్షణానైనా హాని తలపెట్టొచ్చు. ఇప్పుడు ఏం చేయాలని చెప్పి గగన్ ఆలోచిస్తూ ఉంటాడు. మరోపక్క అపూర్వ ఇంట్లో చాలా సీరియస్గా ఆలోచిస్తూ ఉంటుంది. ఇకప్పుడు అపూర్వ ఆలోచిస్తూ ఉండడం చూసిన గోరింటాకు సుజాత, అమ్మాయి భూమి చెప్తుంది నిజమేనంటావా? హాస్పిటల్లో అల్లుడు గారి మీద నిజంగానే మర్డర్ అటెంప్ట్ జరిగిందా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అపూర్వ, అది చెప్పేది నిజమే పిన్ని, అసలు ఆ మర్డర్ అటెంప్ట్ జరిపించింది ఎవరో తెలుసా? నేనే అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. అల్లుడు గారిని నువ్వు చంపాలనుకుంటున్నావా? ఎందుకమ్మాయి, అల్లుడు గారిని నువ్వు ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నావు కదా అని చెప్పి గోరింటకు సుజాత అంటూ ఉంటే అప్పుడు అపూర్వ, అదంతా ఒకప్పుడు పిన్ని, నేను బావని మనస్ఫూర్తిగా ప్రేమించాను, కానీ బావ మాత్రం ఎప్పుడూ కూడా ప్రతిరోజు ఆ శోభచంద్ర జపమే చేస్తూ ఉన్నాడు. ఇక ఏదో ఒక విధంగా దాని అడ్డు తొలగించుకున్నాను కదా, బావతో సంతోషంగా కాపురం చేశాను, మాకు ఒక బిడ్డ కూడా ఉందని ఆనందించేలోగా ఈ భూమి ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ మా జీవితాల్లోకి వచ్చింది. ఇప్పుడంటే బావకు అది ఆయన కన్న కూతురని తెలీదు, కానీ రేపెప్పుడైనా ఆయన స్పృహలోకి వచ్చిన తర్వాత భూమియే ఆయన కన్న కూతురు అన్న విషయం తెలిస్తే అప్పుడు ఖచ్చితంగా ఆయన దాన్ని కూతురుగా అంగీకరిస్తారు, దానికి పట్టాభిషేకం చేసి మహారాణిలాగా చూసుకుంటారు. ఈ ప్రపంచానికి శోభచంద్ర శరత్చంద్రల కూతురిగా భూమి పరిచయం అవుతుంది. మరప్పుడు నా పరిస్థితి, నా కూతురు పరిస్థితి ఏమవుతుంది పిన్ని? మేము మళ్ళీ రోడ్డున పడతాము. అందుకే అసలు బావని చంపేస్తే ఆస్తి అంతా కూడా మా సొంతం అయిపోతుందని నేను ఈ ప్లాన్ చేశాను. బావని చంపి ఆ నేరాన్ని భూమి మీద వేసి దాన్ని శాశ్వతంగా జైలుకి పంపించేస్తే అప్పుడు ఉన్న ఆస్తి అంతా కూడా మేము అనుభవించవచ్చు. అందుకే ఈ విధంగా చేశాను అని చెప్పి అపూర్వ అనగానే గోరింటకు సుజాత భయంతో వణికిపోతూ ఉంటుంది. అమ్మాయి, నువ్వు ఇన్ని సంవత్సరాలు ప్రాణంగా ప్రేమించి కట్టుకున్న భర్తని ఆస్తి కోసం చంపేయాలనుకున్నావు, మరి ఎప్పుడైనా నాతో నీకు బెడ్స్ కొడితే నన్నేం చేస్తావో అని చెప్పి గోరింటకు సుజాత అంటూ ఉంటుంది. నిన్నేం చేయనులే పిన్ని, ఎందుకంటే నా పాపల్లో పాలు పంచుకునే ఏకైక వ్యక్తివి నువ్వే. అయినా నిన్ను చంపితే నాకేమొస్తుంది? ఇప్పుడు భావం చంపితే కోట్ల ఆస్తి వస్తుంది కాబట్టే ఈ పని చేస్తున్నాను అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. గగన్ భూమి గురించి ఆలోచిస్తూ అసలు ఆ శరత్చంద్ర మీద మర్డర్ అటెంప్ట్ చేయాల్సిన అవసరం ఎవరికి ఉండి ఉంటుంది అని చెప్పి ఆలోచిస్తూ అపూర్వ మీద గగన్కి అనుమానం వస్తుంది. ఒకవేళ ఆ అపూర్వ శరత్చంద్రాన్ని మర్డర్ చేసి ఆ నేరాన్ని భూమి మీదకి నెట్టి తనని జైలుకి పంపించాలని ప్లాన్ చేసి ఉంటుందా? అలా కూడా చేయొచ్చు. ఆ అపూర్వని నమ్మడానికి లేదు, అది నరరూప రాక్షసి. శరత్చంద్ర స్పృహలోకి వస్తే ఖచ్చితంగా భూమిని తన కూతురుగా అంగీకరించి తనని మహారాణిలాగా చూసుకుంటాడు. అందుకే ఆస్తి కోసం ఆ అపూర్వ ఇదంతా చేసి ఉండొచ్చు. ఇప్పుడు భూమితో పాటు ఆ శరత్చంద్ర కూడా ప్రమాదంలో ఉన్నాడు అని చెప్పి గగన్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక కృష్ణప్రసాద్, శారద ఇద్దరు కూడా ఫోన్లో మాట్లాడుకుంటూ ఉంటారు. భూమి, గగన్ ఇద్దరు కూడా అలా విడివిడిగా ఉంటే వాళ్ళ మధ్య దూరం ఇంకా అలాగే పెరిగిపోతుంది. కాబట్టి ఎలాగైనా సరే వాళ్ళని దగ్గర చేసే ప్రయత్నం చేయాలని చెప్పి ఇక శారద గగన్ని, కృష్ణప్రసాద్ భూమిని బయటకు తీసుకుని వెళ్తారు. భూమిని బయటకు తీసుకుని వెళ్ళిన తర్వాత కృష్ణప్రసాద్ అమ్మ ఐస్ క్రీమ్ తిందమ్మా అని చెప్పి అంటూ ఉంటే నేను వెళ్ళి తీసుకువస్తాను మామయ్య అని చెప్పి భూమి ఐస్ క్రీమ్ బండి దగ్గరికి వెళ్తుంది. మరోపక్క గగన్ కూడా శారదని బయటకు తీసుకొని వచ్చాక అమ్మ వెళ్ళి నేను ఐస్ క్రీమ్ తెస్తాను అంటూ గగన్ ఐస్ క్రీమ్ బండి దగ్గరికి వస్తాడు. ఇక అలా భూమి గగన్ ఇద్దరు ఐస్ క్రీమ్ తీసుకొని తిరిగి వచ్చేసరికి శారద కృష్ణప్రసాద్ ఇద్దరు కూడా కనిపించరు. భూమి కృష్ణప్రసాద్ కోసం వెతుకుతూ ఉంటే మరోపక్క గగన్ శారద కోసం వెతుకుతూ ఉంటాడు. ఇక అలా ఇద్దరు ఒకరికొకరు ఎదురు పడతారు. ఇద్దరూ కూడా అలా మౌనంగా ప్రేమగా ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. శారద కృష్ణప్రసాద్ ఇద్దరు కూడా ఐస్ క్రీమ్ తింటూ చాటుగా ఉండి వాళ్ళని గమనిస్తూ ఉంటారు. ఇదేంటండి వీళ్ళు ఒకరికొకరు ఎదురు పడ్డారు కానీ ఏమీ మాట్లాడుకోవడం లేదేంటి అని చెప్పి శారద అంటూ ఉంటే వాళ్ళకి కాస్త టైం ఇవ్వు శారద అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక గగన్ ముందుగా కన్వర్జేషన్ స్టార్ట్ చేస్తాడు. నువ్వు ఆ అపూర్వ ఇంట్లో ఉండొద్దు భూమి, ఆ అపూర్వ ఇంట్లో ఉంటే ఎప్పటికైనా నీకు తను హాని తలపెడుతుంది. అందుకే నువ్వు అక్కడి నుండి వచ్చేసేయ్, నీకు హాస్టల్ కానీ ఏదైనా ఏర్పాటు చేస్తానని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో భూమి, మా నాన్నగారు కోమాలో ఉన్నారు, ఆయనని ఆ పరిస్థితుల్లో ఉంచి నేను ఎలా రాగలను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో గగన్, సరే అలా అయితే మీ ఇద్దరి కోసం నేను ఒక ఇల్లు చూస్తాను, మీ నాన్నతో పాటు నువ్వు కూడా అక్కడే ఉండొచ్చు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఆయనకు కూడా నేను ఏదో ఒక ఏర్పాటు చేస్తాను, నువ్వు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ అక్కడ ఉండొద్దు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో వాళ్ళిద్దరిని ఒకరికొకరు ఎదురు పడేలాగా చేస్తే ఎంత ప్రేమగా మాట్లాడుకుంటున్నారో చూసావా శారద అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. అవునండి మీరు చెప్పేది నిజమే అని శారద గగన్కి భూమి మీద ఎంతో ప్రేమ ఉంది, కానీ ఆ శరత్చంద్ర కూతురని చెప్పి ఒప్పుకోవడానికి అహం అడ్డొస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది. భూమి గగన్తో, మా నాన్నకు నాకు ఒక ఇల్లు చూస్తానన్నారు, బాగానే ఉంది, కానీ మేమిద్దరం అలా ఒంటరిగా ఉంటే ఎప్పుడైనా ఆ అపూర్వ అర్ధరాత్రి రౌడీలను మా మీదకు పంపిస్తే మమ్మల్ని మేము కాపాడుకోవడం ఎలా అని చెప్పి భూమి ప్రశ్నిస్తూ ఉంటుంది. దాంతో గగన్, అవును నువ్వు చెప్పింది కూడా కరెక్టే, అక్కడ ఇక్కడ ఎందుకు, మీ ఇద్దరిని తీసుకువచ్చి నా ఇంట్లోనే పెడతాను. మీ నాన్నకు స్పృహ వచ్చిన తర్వాత ఆయన మామూలు మనిషి అయ్యాక అప్పుడు మీరు మీ ఇంటికి వెళ్ళిపోవచ్చు అని చెప్పి గగన్ భూమికి చెప్పడంతో, నిజంగా నాతో పాటు మా నాన్నని కూడా మీ ఇంట్లో ఉండనిస్తారా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అవును ఉండనిస్తాను, శత్రువుకైనా సరే సహాయం చేసే గుణాన్ని మా అమ్మ చిన్నప్పటి నుండి నాకు నేర్పించింది. అందుకే మీ నాన్న నాకు శత్రువు అయినా సరే నా ఇంట్లో ఉంచి ఆయనకు స్పెషల్ ట్రీట్మెంట్ చేయించాలనుకుంటున్నాను అని చెప్పి గగన్ తనకు తెలిసిన డాక్టర్తో మాట్లాడతాడు. శరత్చంద్ర కండిషన్ గురించి చెప్పి డాక్టర్తో మాట్లాడి ఇక అలా శరత్చంద్రని తన ఇంటికి తీసుకురావడానికి గగన్ ఏర్పాట్లు చేస్తూ ఉంటే గగన్ తన మనుషులను పంపించి ఇక శరత్చంద్రాని తన ఇంటికి షిఫ్ట్ చేస్తూ ఉంటే అపూర్వ అడ్డుపడుతూ ఉంటుంది. రే, ఏం చేస్తున్నావురా నువ్వు? నా బావని నీ ఇంటికి తీసుకువెళ్ళడం ఏంటి? నా బావ నా ఇంట్లోనే ఉండాలి అని చెప్పి అపూర్వ గొడవ చేస్తూ ఉంటుంది. ఇక దాంతో గగన్, చూడపూర్వ, శరత్చంద్ర మీద హాస్పిటల్లో మర్డర్ అటెంప్ట్ చేయించింది నువ్వేనని నాకు అనుమానం ఉంది. త్వరలోనే అందుకు సంబంధించిన సాక్ష్యాలు సేకరిస్తాను. మర్యాదగా నువ్వు అడ్డు తప్పుకో, లేకపోతే నీ నిజ స్వరూపాన్ని ఇంట్లో అందరికీ చెప్పాల్సి ఉంటుంది. నిన్నొక హంతకురాలిగా నిరూపించి జైలుకి పంపిస్తానని చెప్పి గగన్ అపూర్వని బెదిరించడంతో ఇక అపూర్వ ఒక్కసారిగా అసలు ఈ గగన్ గడికి బావ మీద నేను మర్డర్ అటెంప్ట్ చేయాలనుకున్నది ఎలా తెలిసిందని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అలా అపూర్వని భయపెట్టి గగన్ శరత్చంద్రాని భూమిని ఇద్దరిని కూడా తన ఇంటికి తీసుకుని వెళ్ళి శరత్చంద్రకి స్పెషలిస్ట్ చేత ట్రీట్మెంట్ చేయిస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్ ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.